ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం రితేష్ సి అంటే ఒక డైరెక్టర్గా ఫస్ట్ నీ గురించే మాట్లాడాలి బిగ్ ఫ్యాన్ ఆఫ్ యువర్ వర్క్ మ్యాన్ అంటే సి ది థింక్ ఇస్ ఆర్ వెరీ ఫ్యూ ఫిలిమ్ మేకర్స్ హూ హ్యాస్ దట్ విజువల్ గ్రామర్ అండ్ విజువల్ కామెడీ సో అది నువ్వు పుల్ ఆఫ్ చేసిన విధానం వచ్చేసరికి నాకు మత్తు బదులు రాలో సర్ప్రైజ్ అయ్యాను నేను హ్యాపీ బర్త్డేలో సర్ప్రైజ్ అయ్యాను దీనిలో కూడా వచ్చేసరికి సర్ప్రైజ్ మీ అగైన్ సో ఇట్స్ నాట్ సో ఈజీ యు కెప్ డూయింగ్ ఇట్ అగైన్ అండ్ అగైన్ ఒకనొక సీక్వెన్స్లో వచ్చేసరికి ఇప్పుడు అజయ్ గారిది సత్యాది సింహాది అంతా వచ్చేసరికి ఒక రౌండ్ ట్రాలీ ఒకటి ఉంటుంది విత్ లైట్ చేంజ్ అండ్ సో అలాంటి ఒక సీక్వెన్స్ వచ్చేసరికి అది ప్రాపర్గా రాయాలి ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయాలి అన్ని డిపార్ట్మెంట్స్ ఆన్ పార్ ఇన్ సింక్ పనిచేయాలి సో అలాంటి ఎన్నో సీక్వెన్స్ నాకు గుర్తుంది ఒకటే యాక్చువల్గా బట్ ఎన్నో సీక్వెన్సెస్ యూ హవ్ డన్ ఇట్ సో బ్యూటిఫుల్లీ సో ఐ ఎమ్ లుకింగ్ ఫార్వర్డ్ టు ద నెక్స్ట్ వన్ వెదర్ ఇట్ వెదర్ ఇట్ ఈస్ మత్తు వదలురా త్రీ ఆర్ మెత్తు వదలురా టూ ఆర్ సో ఐమ్ లుకింగ్ ఫార్వర్డ్ అండ్ బిగ్ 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 కంగ్రాచులేషన్స్ అండ్ సింహ నాకు చూసినప్పుడు నాకు ఒకటి ఏమనిపించిందంటే మనకి చాలా తక్కువ రిలేటబుల్ ఫేసెస్ ఉంటాయి యాక్చువల్గా సో వెన్ యువర్ ఆన్ స్క్రీన్ వీడు మనలో ఒకడ్రా అని చెప్పి అనిపించే ఫేసెస్ చాలా తక్కువ ఉంటాయి యాక్చువల్గా సో యు ఆర్ వన్ అమాంగర్స్ అని చెప్పి ఆడియన్స్ ఫీల్ అయ్యే ఒక న్యాచురల్ యాక్టింగ్ అండ్ న్యాచురల్ ఫేస్ ఉంది యాక్చువల్గా సో సిమ్ ఐమ్ లుకింగ్ ఫార్వర్డ్ టు మెనీ మెనీ వండర్స్ దట్ యుర్ గోయింగ్ టు డూ అండ్ ది బిగ్ బ్రదర్ భైరవ బిగ్ ఫ్యాన్ ఆఫ్ యువర్ వర్క్ అండ్ కలర్ ఫోటో కానీ కార్తికే టూ కానీ మీరు చేస్తున్న వర్క్ ప్రతి ఒక్కటి వచ్చేసరికి ఇట్స్ అవుట్ స్టాండింగ్ వెరీ మచ్ కింగ్ ఫర్ యువర్ ఫైవ్ యువర్ అండ్ సత్య సత్య యాక్చువల్గా సరిపోదా శనివారంలో వచ్చేసరికి ఒకనొక రోల్ అంటే మామూలుగా సత్య ఒక రోజు రోజులు అలాంటివి చేయడు నా కోసం చేశాడు అది కూడా వచ్చేసరికి కష్టపడి బతిలాడి చేయించి ఎడిట్లో తీసాను అది చెప్పాలిలే సో రేపు డిలీటెడ్ సీన్ ఎలాగో వచ్చారు రిలీజ్ చేయబోతున్నాయి ఇప్పుడు చెప్పేస్తే బెటర్ అది సో సత్య ఇట్స్ బీన్ ఎ బ్లెస్సింగ్ అంటే నీ నీలాంటి ఒక పర్సన్తో వర్క్ చేయడం అనేది ఎస్ జే సూర్య గారు మామూలుగా వచ్చేసరికి ఎవరిని పోగడరు ఆయన సార్ యారు సార్ ఎవరు ఎవరు తమిళ్లో వడివేలు మాదిరి ఇరికారు సార్ ఇంకా అని చెప్పన్నారు సో ఇట్స్ వడివేలు అంటే ఆయన వచ్చేసరికి ఆయన ఒక కల్చరల్ ఐడెంటిటీ అక్కడ ఇక్కడ వచ్చేసరికి మనకి బ్రహ్మానందం గారు స్క్రీన్ మీద కనిపించగానే ఎలా నవ్వుతారో వెంటనే ఆయన ఏం చేస్తారో మనకు తెలియదు వెంటనే నవ్వేస్తాం అట్లా ఆ స్టేటస్ అటెండ్ చేసుకున్నావు సత్య నువ్వు ఇప్పుడు నువ్వు స్క్రీన్ మీద కనిపియంగా నవ్వేస్తున్నారు యాక్చువల్గా నువ్వు నువ్వు డైలాగ్ చెప్తావా లేకపోతే ఇంకేమి ఏం చేస్తావో కూడా ఆలోచించట్లేదు సో అలాంటి ఒక స్టేటస్ అటెండ్ చేసుకోవడం చాలా కష్టం యాక్చువల్గా నువ్వు అసలు ఈ సినిమాకి వచ్చేసరికి నువ్వు ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయావు అండ్ నాకు తెలిసి ఆ క్లైమాక్స్లో పదహారేళ్ళ వయసుకి నువ్వు వేసిన డ్యాన్స్కి మళ్ళీ రేపు వినాయక్ చవితి నిమజ్జనానికి మళ్ళీ ఆ సాంగ్ మళ్ళీ దానికే డ్యాన్స్ వేస్తారనుకుంటున్నారు సో అంత అసలు థియేటర్ మొత్తం వచ్చేసరికి ఒక్క రకంగా ఊగిపోయింది అసలు ఆ సీక్వెన్స్కి అండ్ కార్తిక్ సార్ మా సరిపోదా ఎడిటర్ సార్ బ్యూటిఫుల్ వర్క్ చాలా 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 బాగుంది యాక్చువల్గా మీరు ముందు నుంచి చెప్తూనే ఉండేవాళ్ళు ఈ సినిమా గురించి ఎలా ఉండబోతుందని చెప్పని చాలా చాలా బాగుంది అండ్ చెరి గారు సార్ కంగ్రాచులేషన్ సార్ అనదర్ బ్లాక్ బాస్టర్ అండ్ రాజా అండ్ సునీల్ గారు జీవన్ రోహిణి గారు సార్ మీ పేరు నాకు తెలియదు బాజీ ఓర్ణ కొడుక పేరుద్దరు వాళ్ళిద్దరూ చాలా బాగా చేశారు సో ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ టు ద హోల్ టీమ్ అండ్ నవీన్ గారు అండ్ రవి గారు కంగ్రాచులేషన్స్ ఆన్ అండ్ ద బ్లాక్ బస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వివేక్ గారు థ్యాంక్ యూ సో మచ్